నమస్తే, welcome to janam velugu.
తలివేల గ్రామానికి వచ్చిన ప్రజా సంఘాల, అట్లాగే దళిత సంఘాల ఎనిమిది పార్టీల కలయికతో ఉన్న జేఏసీ నాయకులకు ముఖ్యంగా విజ్ఞప్తి ఏంటంటే, గ్రామస్తులకు మేము ఏ బీసీలకు లేకపోతే ఇతర కులాలకు వ్యతిరేకులం కాదనే విషయాన్ని గుర్తు చేస్తూ, ఈ సమాజంలో అట్టడుగు వర్గాల ప్రజలైన దళిత బీసీ వర్గాలపైన ధనవంతులు దాడులు చేస్తా ఉన్నారు సమాజంలో. అందులో భాగంగానే ఈ తలవేద గ్రామంలో పెద్ద పెద్దన్న సంబంధించిన ప్రైవేట్ భూమి, సొంత పట్టా భూమిలో తన అనుమతి లేకుండా తీసే దారిని నిరాకరించడంతో తనని చంపాలనే కుట్రతో దాడి జరిగింది. ఈ దాడి పైన ఈ సమగ్ర విచారణ చేయకుండానే ఏకపక్షంగా పోలీసులు వ్యవహరిస్తున్నారనేది మా జేఏసీ ఆరోపణ అని చెప్పేసి కూడా నేను గుర్తు చేస్తా ఉన్నాను. అదే వెలుగులో హైకోర్టు డైరెక్షన్ క్లియర్ గా ఉన్నా కూడా డబ్బున్నోడికి హైకోర్టు తీర్పు ఒక రకంగా అమలు జరుగుతుంది, డబ్బు లేని ఈ సమాజంలో అణచి అణిచివేయబడుతున్న కులాలకు ఒక రకంగా ఇది జరుగుతూ ఉందనే విషయాన్ని గుర్తు చేస్తూ, ఎందుకంటే అదే పెద్ద పెద్దకు వచ్చిన హైకోర్టు తీర్పు ఏ డబ్బున్న వాడికో ఏ అగ్ర కులస్తుడికో వస్తే, అయ్యా ఇగో ఈ ఆర్డర్ ఉంది మీరు రావద్దు అని చెప్పి పోలీసులు ముందే వ్యాన్లు పెట్టుకుని రెడీ ఉంటారు అయ్యా. కానీ ఈ హైకోర్టు ఆర్డర్ ఉన్నా కానీ ఈ రోజు దాన్ని చెత్త పుట్టలు వేసుకునే పద్ధతుల్లో ఇది చేస్తారు. ఎందుకంటే ఇది ఒక్కటే కాదు, తెలియదే కాదు, మేము మెండలో చూసాం, దాదాపుగా ఎనభై ఎకరాల భూమిని, ఫారెస్ట్ భూమిని పోలీస్ రమేష్, పోలీసు విద్యాసాగర్ అనేవాడు హైకోర్టుకి వెళ్ళి తెచ్చుకొని ఈరోజు అక్కడ అనేక విధాలుగా అనుభవిస్తూ ఉంటే డెబ్బై కుటుంబాలు వడ్డీల కుటుంబాలు వాళ్ళు సొంతంగా చేస్తున్న భూములకు ఫారెస్ట్ అధికారులు ఓనిస్తలేరు.
మా పట్టుకోవచ్చు.
అంటే ఇదేంది, హైకోర్టు తీర్పు డబ్బున్నడికి ఒకటి, డబ్బు లేనివాడికి ఒకటి అవి అమలు చేస్తా ఉన్నారు ఇక్కడ పోలీస్ అధికారులు కానీ ఈ ఇతర అధికారులు కానీ. అందుకని అట్లా కాకుండా మా జేఏసీగా ఏది ఏదేమైనా ఏదైతే పెద్దన్నకు జరిగే అన్యాయానికి దాని తెర వెనుక ఉన్న నాయకులు, ఆ తెర వెనుకున్న నాయకుల పైన విచారణ జరిపి ఏదైతే సాయిరెడ్డి గారు ఫోన్లో మాట్లాడి డైరెక్షన్ ఇచ్చాడు, ఇదంతా సూత్రధారని చెప్పేసి చెప్పబడతా ఉందో ఆయన పైన కూడా అరెస్ట్ చేయాలని, క్రిమినల్ కేసులు పెట్టాలని చెప్పేసి జేఏసీగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
కిందికి కూడా చూడవా? జూమ్ తక్కువ, జూమ్ తక్కువ.
ఒకవేళ లేకపోతే ఇది జిల్లా వ్యాప్త ఉద్యమం దారి తీస్తుందని కూడా హెచ్చరిస్తా ఉన్నాం.